కవిత పేరు స్విన్బర్న్ కవికి. విషం కక్కే సర్పాలు, కదం తొక్కే గుర్రాలు, మదం పట్టిన ఏనుగులు, జంట పక్షుల విరహగీతాలు, భీకర సముద్ర తరంగాలు, యుద్ధభేరీలు, షెల్లీ కవిత కర్రనృత్యాలు, రెక్కలు విప్పిన తిరుగుబాటులు, సూర్య ఎర్రకిరణాలు, స్విన్బర్న్ కవిత sri sri కరిగిపోయాడని మనం భావించవచ్చు. విషం కక్కే భుజంగాలో, కదం త్రొక్కే తురంగాలో, మదం పట్టిన మాతంగాలో కవి నీ పాటల్. వలయ విచల ద్విహంగాలో, విలయ సాగర తరంగాలో, యుద్ధ గుంజద్ మృదంగాలో కవి నీ పాటల్. షెల్లీ కవనపు హల్లి సకము, ఫ్రెంచి గీతులు మంచి రీతులు, మోహిని గంధర్వగానం కవి నీ పాటల్. ఎర్రకాంతుల ఇనోదయము, రెక్క విప్పిన రివల్యూషన్ కవి కడలి వలపు వలపు కడలి కవి నీ పాటల్. కవి నీ గళ గళన్మంగళ కళాకహాళ హాళ హోళిలో కలసిపోతిని కరగిపోతిని కనరాకే కదలిపోతిని. కలసిపోతిని కరగిపోతిని కనరాకే కదలిపోతిని.